హలో అండి, చూస్తూ ఉండగానే సమ్మర్ వచ్చేసింది. ఎండవేడికి తట్టుకోలేక చల్ల చల్లగా ఐస్ క్రీమ్ తినాలనో లేదా చల్ల చల్లగా కూల్ డ్రింక్స్ తాగాలనో అనిపిస్తూ ఉంటుంది. అలాగని ఐస్ క్రీమ్లను కానీ కూల్ డ్రింక్స్ కానీ ఎక్కువగా తాగడం మంచిది కాదు. ఎండలో పడి వెళ్ళి వేసవి తాపంతో ఇంటికి వచ్చిన వారికి చల్ల చల్లగా ఇలా మజ్జిగను తయారు చేసి ఇచ్చారంటే కడుపు చల్లబడి వేడి తాపం నుండి సేద తీరుతారు. మనం ఇంట్లోనే హైజీనిక్గా ఇలా మజ్జిగను చేసుకుని తాగితే చాలా మంచిది. ఇక ఆలస్యం చేయకుండా అది ఎలా చేయాలో చూసేద్దాం. పావు లీటర్ పెరుగుకి సరిపోయే విధంగా పది నుండి పన్నెండు వరకు పుదీనా ఆకుల్ని తీసుకొని వీలైనంత సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. సన్నగా కట్ చేసినప్పటికీ చాకుతో ఒకసారి క్రష్ చేసుకోవాలి. ఇలా కట్ చేసిన పుదీనాని ఒక పక్కకి పెట్టుకోవాలి. అలాగే రెండు మూడు కాడల కొత్తిమీరను కూడా సన్నగా తరుగుకోవాలి. ఆకుల్ని పెద్దగా ఉంచారంటే మజ్జిగ అంత టేస్ట్గా ఉండదు. తరిగిన కొత్తిమీరను కూడా ఒక పక్కన పెట్టేసుకోవాలి. అలాగే పచ్చిమిర్చిని కూడా సన్నగా తరుగుకోవాలి. నేనైతే చిన్న ముక్కను తీసుకున్నాను. మీ కారానికి తగినట్లు పెంచుకోవడం కానీ తగ్గించుకోవడం కానీ చేసుకోవచ్చు. ఇలా సన్నగా తరిగి క్రష్ చేయడం వల్ల మజ్జిగలో ఫ్లేవర్స్ అన్నీ బాగుంటాయి. ఒక మిక్సర్ జార్ను తీసుకొని పావు లీటర్ పెరుగును అందులో వేసుకోవాలి. ఇలా పెరుగు వేసుకున్న జారుపై మూతను పెట్టుకొని ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. ఉండలు లేకుండా పెరుగు సాఫ్ట్ అయ్యేంత వరకు గ్రైండ్ చేసుకోవాలి. పెరుగుని బాగా గ్రైండ్ చేశారంటే క్రీమీ టెక్చర్ వస్తుంది. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత మూతను తీసి ఒకసారి మీకు చూపిస్తున్నాను, చూడండి ఎలా ఉందో. ఇలా గ్రైండ్ చేసుకున్న పెరుగులోకి ఒక గ్లాసు వరకు వాటర్ని తీసుకొని మరలా గ్రైండ్ చేయాలి. ఇలా రెండు మూడు నిమిషాల పాటు బాగా గ్రైండ్ చేయాలి. వాటరు పెరుగు బాగా మిక్స్ అయ్యి నురగలు వచ్చేంత వరకు గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న మజ్జిగను ఒక బౌల్లోకి తీసుకోవాలి. మరీ చిక్కగా కాకుండా మరీ పలచగా కాకుండా ఇలా మీడియంగా ఉండే విధంగా మజ్జిగ చేసుకోవాలి. మీకు పలచగా కావాలంటే ఇంకొన్ని వాటర్ వేసుకోవచ్చు. ఇలా గ్రైండ్ చేసి పెట్టుకున్న మజ్జిగలోకి సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీరను, సన్నగా తరిగి పెట్టుకున్న పుదీనాను, అలాగే సన్నగా తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చిని కూడా వేసుకోవాలి. వేయించి పొడి చేసుకున్న జీలకర్రను ఒక చిన్న స్పూన్ వరకు వేసుకోవాలి. చిన్న స్పూన్తో హాఫ్ స్పూన్ వరకు బ్లాక్ సాల్ట్ను, ఈ మజ్జిగకి సరిపడా సాల్టును కూడా వేసుకొని ఒక గరిటెతో వేసినవన్నీ మజ్జిగలో బాగా కలిసిపోయేలాగా కలుపుకున్నారంటే మన మసాలా మజ్జిగ సర్వ్ చేయడానికి రెడీ అయిపోయినట్లే.
ఇలా మట్టి గ్లాసులోకి క్రష్ చేసిన ఒక స్పూన్ ఐస్ ముక్కలను వేసుకొని మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న మజ్జిగను ఆ గ్లాసుల్లో పోసుకోవాలి. ఇలా చేసిన మజ్జిగను లంచ్ తర్వాతో లేదా డిన్నర్ తర్వాతో తీసుకోవడం వలన జీర్ణక్రియ మెరుగుపడుతుంది. అంతేకాకుండా ఎసిడిటీని కూడా నివారిస్తుంది. ఈ మజ్జిగలో ఉండే లాక్టిక్ యాసిడ్ వలన రోగనిరోధక శక్తిని పెంచడంలో సహాయపడుతుంది. ఇన్ని ప్రయోజనాలు ఉన్న ఈ మజ్జిగను మీరు కూడా ఒకసారి ట్రై చేసి వేడి తాపం నుండి ఉపశమనం పొందండి. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.